సామెతల గ్రంథం ఇరవయ్యవ అధ్యాయము మొదటి వచనం. ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేనివారు. రెండవ వచనం. రాజు వలని భయము సింహగర్జన వంటిది, రాజునకు క్రోధము పుట్టించువారు తమకు ప్రాణమోసము తెచ్చుకొందురు. మూడవ వచనం. కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత, మూర్ఖుడైన ప్రతివాడును పోరునే కోరును. నాలుగవ వచనం. విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు, కోతకాలమున పంటను కూర్చి వాడు విచారించునప్పుడు వానికేమీయు లేకపోవును. ఐదవ వచనం. నరుని హృదయములోని ఆలోచన లోతు నీళ్ల వంటిది, వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును. ఆరవ వచనం. దయచూపు వానిని కలిసి కొనుట అనేకులకు తటస్థించును, నమ్ముకొనదగినవాడు ఎవరికి కనబడును? ఏడవ వచనం. యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. ఎనిమిదవ వచనం. న్యాయ సింహాసనాసీనుడైన రాజు తన కన్నులతో చెడుతనమంతయు చెదరగొట్టును. తొమ్మిదవ వచనం. నా హృదయమును శుద్ధపరచుకొనియున్నాను, పాపము పోగొట్టుకొని పవిత్రుడనైతిననుకొనదగిన వాడెవడు? పదవ వచనం. వేరువేరు తూనికరాళ్ళు, వేరువేరు కుంచెములు, ఈ రెండును యెహోవాకు హేయములు. పదకొండవ వచనం. బాలుడు సహితము తన నడవడి శుద్ధమైనదో కాదో, యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియచేయును. పన్నెండవ వచనం. వినగల చెవి, చూడగల కన్ను, ఈ రెండును యెహోవా కలుగచేసినవే. పదమూడవ వచనం. లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము, నీవు మేల్కొనియుండిన ఎడల ఆహారము తిని తృప్తి పొందుదువు. పద్నాలుగవ వచనం. కొనువాడు జబ్బుది జబ్బుది అనును, అవతలికి వెళ్ళి దాన్ని మెచ్చుకొనును. పదిహేనవ వచనం. బంగారును విస్తారమైన ముత్యములును కలవు, తెలివినుచ్చరించు పెదవులు అమూల్యమైన సొత్తు. పదహారవ వచనం. అన్యుని కొరకు పూటబడిన వాని వస్త్రమును పుచ్చుకొనుము, పరుల కొరకు వానినే కుదువబెట్టించుము. పదిహేడవ వచనం. మోసము చేసి తెచ్చుకొన్న ఆహారము మనుష్యులకు బహుయింపుగా ఉండును, పిమ్మట వాని నోరు మంటితో నింపబడును. పద్దెనిమిదవ వచనం. ఉద్దేశ్యములు ఆలోచన చేత స్థిరపరచబడును. వివేకము గల నాయకుడవై యుద్ధము చేయుము. పంతొమ్మిదవ వచనం. కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును. కావున వదరుబోతుల జోలికి పోకుము. ఇరవయ్యవ వచనం. తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. ఇరవై ఒకటవ వచనం. మొదట బహుత్వరితముగా దొరికిన స్వాస్థ్యము తుదకు దీవెన నొందకపోవును. ఇరవై రెండవ వచనం. కీడుకు ప్రతికీడు చేసేదననుకొనవద్దు. యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. ఇరవై మూడవ వచనం. వేరువేరు తూనికెరాళ్ళు యెహోవాకు హేయములు, దొంగత్రాసు అనుకూలము కాదు. ఇరవై నాలుగవ వచనం. ఒకని నడతలు యెహోవా వశము, తనకు సంభవింపబోవునది ఒకడెట్లు తెలుసుకొనగలడు? ఇరవై ఐదవ వచనం. వివేచింపక ప్రతిష్ఠితమని చెప్పుటయు, మ్రొక్కుకొని తర్వాత దాన్ని గూర్చి విచారించుటయు ఒకనికి ఊరియగును. ఇరవై ఆరవ వచనం. జ్ఞానము గల రాజు భక్తిహీనులను చెదరగొట్టును, వారి మీద చక్రము దొర్లించును. ఇరవై ఏడవ వచనం. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీయు శోధించును. ఇరవై ఎనిమిదవ వచనం. కృపా సత్యములు రాజును కాపాడును, కృప వలన అతడు తన సింహాసనమును స్థిరపరచుకొనును. ఇరవై తొమ్మిదవ వచనం. యవ్వనస్తుల బలము వారికి అలంకారము, తలనెరపు వృద్ధులకు సౌందర్యము. ముప్పైవ వచనం. గాయములు చేయు దెబ్బలు అంతరంగములో చొచ్చి చెడుతనమును తొలగించును. ఆమేన్.